ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఈ థైరాయిడ్ అనేది అందరికీ తెలిసిందే, గొంతులో ముందు భాగంలో ఉంటుంది. ఇది ఒక హార్మోన్ ప్రొడ్యూస్ చేసే గ్లాండ్. మనకి థైరాయిడ్ హార్మోన్ అనేది బాడీలో ప్రతి ప్రతి సెల్, ప్రతి కణం పనిచేసేదానికి ముఖ్యమైన హార్మోన్. మన బాడీలో ఏ సెల్ పనిచేయాలన్నా, అది కన్ను అవ్వచ్చు, హార్ట్ అవ్వచ్చు, కిడ్నీ అవ్వచ్చు, ఎటువంటి సెల్ పనిచేయాలన్నా ఈ హార్మోన్ చాలా ముఖ్యమైనది. సో థైరాయిడ్లో జనరల్గా thyroid gland లో రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒకటి థైరాయిడ్ ఎక్కువ పనిచేయచ్చు, కొన్ని కొంతమందికి థైరాయిడ్ తక్కువ పనిచేయచ్చు. సో హైపర్ థైరాయిడ్ అని, హైపో థైరాయిడ్ అని అంటాం. ఇవి కాకుండా థైరాయిడ్లో కణితులు వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే చిన్న చిన్న కణితలు. ఆ కణితల్లో క్యాన్సర్ కణితులు ఉండొచ్చు, క్యాన్సర్ కాని కణితులు కూడా ఉండొచ్చు. క్యాన్సర్ కాని కణితులకు కూడా కొన్నిసార్లు పెద్ద పెద్దగా ఉన్నప్పుడు సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. బట్ ఈ రోజు ముఖ్యంగా మనం థైరాయిడ్ క్యాన్సర్కి సంబంధించిన కణితుల గురించి మాట్లాడుకుందాం. thyroid cancer అనేది మనం చూసుకుంటే ఎక్కువ మంది ఆడవాళ్ళలో ఉంటుంది. ఖచ్చితమైన రీజన్స్ తెలియవు, కానీ స్త్రీలలో హార్మోన్స్ ఎప్పటికప్పుడు మార్పులు వస్తూ ఉంటాయి. సో ప్యూబర్టీ టైంలో, మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలో, లాక్టేషన్ అంటే మిల్క్ ఇచ్చేటప్పుడు, తర్వాత మళ్ళీ around forty five to fifty five years మధ్యలో వాళ్ళకి మెనోపాజ్ వచ్చినప్పుడు, సో ఈ రకరకాల హార్మోన్స్ మార్పుల వలన థైరాయిడ్ హార్మోన్స్లో కూడా కొంత చిన్న మైనర్ వేరియేషన్స్, లేదా థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ కావాల్సిన అవసరం పడడం, మళ్ళీ తక్కువ కావాల్సిన అవసరం పడడం, రకరకాల మార్పుల వల్ల, శరీరంలో మార్పుల వల్ల మోస్ట్లీ అయి ఉండొచ్చు వాళ్ళకి థైరాయిడ్లో చిన్న చిన్న కణితులు వస్తాయి. అన్ని కణితులు థైరాయిడ్ కణితులు క్యాన్సర్ కావు. ముఖ్యంగా థైరాయిడ్ అనేది మనకి రెండు వైపులా బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. సో కుడివైపు ఎడం వైపు మధ్యలో ఒక చిన్న ఇస్తమస్ అంటాం, అంటే ఒక బ్రిడ్జ్ లాంటిది ఉంటుంది. ఎటువైపు అయినా సరే చిన్న కణితులు ఉండొచ్చు. ఎస్పెషల్లీ థైరాయిడ్లో ఒకే ఒక కణితి అంటే సాలిటరీ thyroid nodule అంటాం. అంటే ఏ వైపు అయినా ఒక నాడ్యూలే ఉన్నప్పుడు, ఒక కణితే ఉన్నప్పుడు దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కాకుండా మల్టిపుల్ నాడ్యూల్స్ ఉంటాయి, అంటే రెండు వైపుల థైరాయిడ్లో చిన్న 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 కణితులు ఉంటాయి, లేదా అవి పెద్దవయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మల్టీ నాడ్యులర్ గాయిటర్ అంటాం. ఈ మల్టీ నాడ్యులర్ గాయిటర్ ఉన్నప్పుడు జనరల్గా భయపడాల్సిన అవసరం ఉండదు. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అవి నాన్ క్యాన్సరస్ కణితులు ఉంటాయి. అదే మనం ఇప్పుడు సాలిటరీ thyroid nodule అంటే ఒకే ఒక కణితి ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు థైరాయిడ్ కణితి ఏ రకంగా బయటపడుతుందంటే మెడలో ఒక చిన్న ముందు భాగంలో ఒక చిన్న స్వెల్లింగ్ లా కనిపిస్తుంది. ఆ స్వెల్లింగ్ అనేది మాట్లాడేటప్పుడు, మింగేటప్పుడు కదలడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు పక్క వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, అరే నీ గొంతులో ఏదైనా కదులుతున్నట్టు కనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. సో మోస్ట్ కామన్ గా ఈ రకంగా వాళ్ళకి అర్థం అవుతుంది. లేదా స్నానం చేసేటప్పుడు ఏదో మెడలో తగులుతుంది అనే విషయం కూడా రికగ్నైజ్ చేసే అవకాశం ఉంది. ఈ రకంగా వచ్చినప్పుడు థైరాయిడ్ కణిత ఆ రకంగా కనిపించినప్పుడు అది ఒక రకమైన ప్రజెంటేషన్. అలా కాకుండా కొన్నిసార్లు మనం రకరకాల టెస్టులు చేయడం వలన, లేదా యాన్యువల్ టెస్టులు చేయడం వలన, లేదా బాడీలో ఏదైనా ప్రాబ్లం వచ్చి రకరకాల టెస్టులు చేయడం వలన థైరాయిడ్లో కణితి ఉందని బయటపడవచ్చు. దీన్ని ఇన్సిడెంటలోమా అంటాం. అంటే ప్రత్యేకంగా కంప్లైంట్స్ ఏమీ లేవు, బట్ ఒక చిన్న కణిత వేరే టెస్టులు చేయడం వలన బయటపడే అవకాశం ఉంది. ఈ కణితలకి మనం ఎంతవరకు అసలు కేర్ తీసుకోవాలి ఏంటనే విషయం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సాలిటరీ thyroid nodule అంటే ఒకే ఒక కణితి ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అల్ట్రాసౌండ్ స్కాన్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. చిన్న స్కాన్, అది సింపుల్ స్కాన్, అల్ట్రాసౌండ్ స్కాన్, దానివల్ల ఎటువంటి నష్టం లేదు. దాంతోపాటు థైరాయిడ్కి సంబంధించిన ఒక బ్లడ్ టెస్ట్ అంటే టీఎస్హెచ్ అంటాం, ఈ బ్లడ్ టెస్ట్ ఒకటి చేయాలి. ఈ రెండు చూసిన తర్వాత వాటి కాంబినేషన్ ప్రకారం అల్ట్రాసౌండ్లో చాలా వరకు మనకు అర్థమవుతుంది ఎటువంటి కణితి ఇది, క్యాన్సర్ కణిత లేదా క్యాన్సర్ కాని కణిత, అంటే బినైన్ అంటాం. ఇది బినైనా క్యాన్సరస్ అనేది మనకి చాలా వరకు అల్ట్రాసౌండ్లో అర్థమవుతుంది. జనరల్గా క్యాన్సర్ కాని కణితులు అయితే, చిన్న చిన్న కణితులు అయితే వాటిని అబ్జర్వేషన్లో పెడతాం. ప్రత్యేకంగా పెద్దవి అయితే కనుక వాటికి సర్జరీ మళ్ళీ అడ్వైజ్ చేస్తాం. చిన్న కణితులు అంటే అబ్జర్వేషన్లో కూడా పెట్టొచ్చు. అలా కాకుండా క్యాన్సర్ కణితను అనుమానం వస్తే అల్ట్రాసౌండ్ స్కాన్లో అప్పుడు ఖచ్చితంగా ఒక చిన్న నీడిల్ టెస్ట్ చేస్తాం, దాన్ని ఎఫ్ఎన్ఏసి అంటాం. ఒక నీడిల్ వేసి థైరాయిడ్లో ఉన్న సెల్స్ని తీసి దాన్ని మైక్రోస్కోప్లో ఎగ్జామిన్ చేయడం వల్ల అది ఎటువంటి గడ్డ అనేది అర్థమవుతుంది. అంటే ఎంత ఛాన్సు క్యాన్సర్ ఉండే అవకాశం ఉందనే అవగాహన వస్తుంది మనకి. దాన్ని బట్టి బినైన్ అంటే నాన్ క్యాన్సరస్ కణితి అయితే మళ్ళీ అబ్జర్వేషన్ కోవలోకి వెళ్తుంది. అలా కాకుండా క్యాన్సర్ అనే అనుమానం వస్తే అప్పుడు సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. ఈ థైరాయిడ్ క్యాన్సర్ గురించి ముఖ్యంగా ఒకసారి క్యాన్సర్ అని నిర్ధారణ అయిన తర్వాత లేదా క్యాన్సర్ అని ఉండే అవకాశం ఎక్కువ ఉందని మనకు తెలిసిన తర్వాత ఈ సర్జరీ అనేది చేయాల్సిన అవసరం వస్తుంది. ఈ సర్జరీ భాగంగా మనం ఒకవైపు థైరాయిడ్ తీయాలా లేదా మొత్తం తీయాలా అనేది రకరకాల ఫ్యాక్టర్స్ బట్టి డిసైడ్ అవుతుంది. చాలా వరకు క్యాన్సర్ని కొంచెం లో రిస్క్, హై రిస్క్ కేటగిరీ అని మనం కేటగరైజ్ చేస్తాం. సో లో రిస్క్ అని ఉన్నప్పుడు అంటే పెద్దగా భయపడాల్సిన కండిషన్ కాదు అన్నప్పుడు థైరాయిడ్ని ఒకవైపు మాత్రమే తీయడం చేస్తాం. లేదు హై రిస్క్ కేటగిరీలో ఉన్నప్పుడు మొత్తం థైరాయిడ్ అంటే రెండు వైపులు thyroid gland ని తీయాల్సిన అవసరం పడుతుంది. సో ఇట్లా మొత్తం thyroid gland తీయాల్సి వస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం పడుతుంది. అదే కాకుండా థైరాయిడ్ సర్జరీ అయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ వాళ్ళ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి కొంతమందికి అయోడిన్ అబ్లేషన్ థెరపీ అని ఒక రకమైన న్యూక్లియర్ మెడిసిన్, న్యూక్లియోటైడ్ మెడిసిన్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. కారణం ఏంటంటే ఒకసారి థైరాయిడ్ హై రిస్క్ అన్న తర్వాత సర్జరీ చేసిన తర్వాత ఎక్కడైనా బాడీలో ఇంకేమైనా థైరాయిడ్ సెల్స్ ఉన్నాయా లేదా, ఉంటే వాటిని క్లియర్ చేసే దానికోసం ఈ స్కాన్ చేయాల్సిన అవసరం, ఈ థెరపీ చేయాల్సిన అవసరం పడుతుంది.
అలా కాకుండా కొంతమందికి థైరాయిడ్ క్యాన్సర్ అనేది రేర్ పాసిబిలిటీ, బట్ మెడలో వేరే దగ్గరికి పాకడం వలన లేదా మెడలో లింఫ్ నోడ్స్ వలన, అంటే మెడలో కణితుల ద్వారా కూడా మనకి డయాగ్నోస్ అయ్యే ఛాన్స్ ఉంది. వేరే అవయవాల కంటే లంగ్స్ కానీ లేకపోతే బోన్స్ కానీ ఏం సిమ్టమ్స్ ఉండవు. థైరాయిడ్ పరంగా ఎటువంటి సిమ్టమ్స్ ఉండకుండా బోన్ ఎక్కడికో పాకి బోన్ పెయిన్ రావడం కానీ ఫ్రాక్చర్ జరగడం కానీ జరుగుతుంది. అంటే ఆ పర్టికులర్ కండిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం రిలేటివ్లీ పెద్ద స్టేజ్లో వ్యాధి ఉన్నట్టు, ఎందుకంటే థైరాయిడ్ మెడలో ఉంటుంది, వేరే దగ్గరికి పాకిందని అర్థం. అలా జరిగినప్పటికి కూడా, అంటే పెద్ద స్టేజ్ అనుకున్నప్పటికి కూడా వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసి సర్జరీ చేసి అయోడిన్ థెరపీ చేయడం వలన వాళ్ళ లైఫ్ చాలా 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 బెటర్గా ఉండే పాసిబిలిటీ ఉంది. ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే థైరాయిడ్ అనేది క్యాన్సర్ ఒకసారి నిర్ధారణ అయిన తర్వాత అస్సలు భయపడాల్సిన సిచ్యువేషనే కాదు. ముఖ్యంగా మనకి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేస్తే చాలా వరకు థైరాయిడ్ క్యాన్సర్స్ అనేవి కంట్రోల్ అయ్యే పాసిబిలిటీ ఉంది. వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా చాలా వరకు మంచిగా ఉండే అవకాశం ఉంది. ఈ థైరాయిడ్లోనే ఒక రకమైన జెనెటిక్ క్యాన్సర్ ఉంది. అంటే మనకి తల్లిదండ్రులకు ఉంటే లేకపోతే బ్రదర్స్ సిస్టర్స్కు ఉన్న మామయ్యలకి వాళ్ళకున్నా సరే వచ్చే అవకాశం ఉంటుంది. మెడుల్లరీ థైరాయిడ్ క్యాన్సర్ అంటాం. ఈ మెడుల్లరీ థైరాయిడ్ క్యాన్సర్ అనేది మాత్రం కొంచెం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. కారణం ఏంటంటే ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్లో ఉంది అంటే కనుక మళ్ళీ పిల్లలకు కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్ సిస్టర్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రకమైన జెనెటిక్ టెస్ట్ చేస్తాం. రెట్ ఆంకోజిన్ అని ఒక రకమైన జెనెటిక్ టెస్ట్ చేయాలి. ఈ జెనెటిక్ టెస్ట్ చేయడం ద్వారా వాళ్ళకి వ్యాధి లేకపోయినా, అంటే ఇప్పుడు ఆ పర్టికులర్ వ్యక్తికి వ్యాధి ఉంది, బట్ అలా కాకుండా మిగతా సిబ్లింగ్స్ అంటే అన్నదమ్ములకు కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్స్ బ్రదర్స్ పిల్లలు వీళ్ళందరికీ ఒకసారి టెస్ట్ చేసిన తర్వాత ఆ రెట్ ఆంకోజిన్ అని పాజిటివ్ వస్తే వాళ్ళకి ప్రొఫైలాక్టిక్ థైరాయిడెక్టమీ అని సర్జరీ చేస్తాం. అంటే వ్యాధి రాకుండానే మనం ఇప్పుడు వ్యాక్సిన్స్ అని చేస్తాం చిన్నపిల్లలకి. వ్యాక్సిన్ అంటే ఇప్పుడు వ్యాధి రాకుండా మనం ఇచ్చే ఒక రకమైన మందు. ఆ రకంగా ప్రొఫైలాక్టిక్ థైరాయిడెక్టమీ అని వాళ్ళకి వ్యాధి రాకుండానే ముందునే థైరాయిడ్ సర్జరీ చేసి తీసేయడం వలన లైఫ్ లాంగ్ వాళ్ళకి ఇంకా ఇబ్బంది ఉండే అవకాశం ఉండదు. అలా కాకుండా సర్జరీ చేయకపోతే యాక్టివ్ సర్వైలెన్స్ అంటే క్లోజ్ ఫాలోఅప్ లో ఉంచాలి. కారణం ఏంటంటే వాళ్ళ లైఫ్ లో ఈ పర్టికులర్ మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదృష్టవశాత్తు ఈ మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ అనేది చాలా తక్కువ ఇన్సిడెన్స్. మోస్ట్ కామన్ గా ప్యాపిలరీని, ఫాలిక్యులర్ ఈ రెండు క్యాన్సర్సే ninety five to ninety eight percent ఉంటాయి. సో ఈ రెండు క్యాన్సర్స్ ని మనం సర్జరీ అండ్ అవసరమైతే అయోడిన్ మెడిసిన్ ద్వారా ఇంచుమించుగా చాలా ఎక్కువ మెజారిటీ ఆఫ్ పీపుల్ కి కంప్లీట్ ట్రీట్మెంట్ చేయడం వలన కంప్లీట్లీ క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంది.